ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సంబంధిత సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యల నుండైనా బయటపడవచ్చు. అప్పులు త్వరగా తీరాలి అనుకునేవారు ఈ ఉపాయం చేయడం వల్ల వారు అప్పులు త్వరగా తీర్చడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి, వ్యాపారాల్లో లాభాలు రావడానికి, ధనరాబడి పెరగడానికి, ధనం స్థిరంగా ఉండడానికి ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇది సిద్ధి ఉపాయం, అంటే ఖచ్చితంగా మనకి ఫలితాన్ని ఇస్తుందని అర్థం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలసరి సమయంలో పొరపాటు చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరికి వారు చేసి ప్రయత్నం చేయాలి. ఒకరు చేసి రెండో వారికి ఇవ్వకూడదు, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు చేయాలి. ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు మీరు ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చే చేసేవారు కంపల్సరిగా స్నానం చేసి ఆ తర్వాత మాత్రమే చేయండి. స్నానం చేయకుండా ప్రయత్నించవద్దు. మీరు ఈ ఉపాయాన్ని ఏదైనా బుధవారం నాడు చేయవచ్చు. అంటే ప్రతి వారంలో వచ్చే బుధవారం నాడు ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. గ్రీన్ కలర్ దారం, ఇది మనకి పూజా వస్తువుల అమ్మే షాపుల్లో మనకి రక్షణ కట్టు అంటే రక్షణ కోసం కట్టుకునే దారం దొరుకుతుంది. అలాంటి దారమైనా వాడవచ్చు. మామూలుగా ఇలాంటి మిషన్ దారమైనా వాడవచ్చు. గ్రీన్ కలర్ దారం కావాలి. అలాగే కొంచెం గంధం కావాలి, కొంచెం పెసరు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. చాలామంది ఏంటంటే మాకు వీడియోస్లోకి వెళ్ళడం తెలియటం లేదు గురువు గారు అంటున్నారు. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీకు ఉన్న సమస్యకి మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని ప్రయత్నం చేయండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇవన్నీ కూడా మన పెద్దలు తంత్రంలోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ అలాగే మనకి ఎక్కువగా అంటే మనం పూర్వంలో వీటిని దినచర్యగా వాడే వాటిని మనం కాలక్రమేణా వదిలేస్తూ వస్తున్నాం. దానివల్ల ఇవి మనకి చిత్రంగాను ఆశ్చర్యంగాను కొత్తగాను అనిపించవచ్చు. కారణం ఏంటంటే మన పూర్వీకులు పదార్థంలో ఉన్న శక్తిని ఆ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో మనకి ప్రతిదీ కూడా జీవితంలో భాగంగా చేశారు. కాలక్రమేణా మనం వదిలేస్తూ వస్తున్నాం. మీరు ఈ ఉపాయాన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ముందుగా మీరు స్నానం చేసిన తర్వాత బుధవారం నాడు ఉదయం నుంచి సాయంత్రం లోపు ఇలా దారం తీసుకోండి. ఈ దారం కూడా మీకు అడుగు పైన ఉండాలి. అంటే ఆల్మోస్ట్ మనకి అడుగున్నర వరకు తీసుకోవచ్చు. అడుగు పైనే ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు. దీన్ని మీరు మీ ఈ ఉపాయాన్ని మీ పూజా మందిరం మీరు ఎక్కడైతే నిత్యం పూజ చేస్తారో అక్కడ చేయాలి. మీరు ముందుగా మీరు శ్రీ మహావిష్ణువు అంటే రాముడు కానీ, కృష్ణుడు కానీ, నారాయణుడు కానీ, వెంకటేశ్వర స్వామి ఏదైనా పటం ఉంటే ఆ పటం ముందు, లేదా మీ ఇష్టదైవం ఏ దేవుడైనా పర్వాలేదు, అక్కడ మీరు దీపాన్ని వెలిగించండి. రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడండి. మిగతాది ఏది వాడవద్దు. కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి, ఈ రెండిట్లో ఏదో తీసుకోండి. ముందు దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఈ దారాన్ని మీరు కరెక్ట్గా అడుగు పైన ఉన్న దారాన్ని తీసుకోండి. తీసుకొని మీ చేతిలో ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకోండి. పట్టుకొని మనసులో మీరు కోరిక చెప్పుకోండి. ఏమని? ఏదైతే మీరు మనసులో ఉన్న కోరికలు, ధనానికి సంబంధించి ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు బయటపడాలని, అలాగే అప్పులు త్వరగా తీరాలని, అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరగా తిరిగి రావాలని, అలాగే వ్యాపారాల్లో లాభాలు రావాలని, ధనరాబడి పెరగాలని, ధనం స్థిరంగా ఉండాలని మీరు కోరుకోండి. కోరుకున్న తర్వాత ఈ దారాన్ని మీరు ఇలా ఒక తొమ్మిది ముడులు వేయాలి. చూపిస్తాను ఎలా వేయాలో. ముడి వేస్తున్నప్పుడు మనసులో ఓం నమో నారాయణాయ అనుకోండి, లేదా మీ ఇష్టదైవం తలుచుకోండి. తొమ్మిది ముడులు, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. ఇలా తొమ్మిది ముళ్ళు వేయండి. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఈ ముడులు వేసిన తర్వాత మళ్ళీ మీరు ఈ దారాన్ని చేత్తో పట్టుకోండి. మనసులో ఓం నమో నారాయణాయ అనుకోండి. ఇలా మళ్ళీ చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీరు ఇప్పుడు మీకు ఇష్టదైవం, మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో ఆ దైవాన్ని రెండు నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. తర్వాత మీ మనసులో మళ్ళీ మీ మనసులో ఉన్న కోరికలని చెప్పుకోండి. తర్వాత ధనరాబడి పెరగాలని, ధన సమస్యల నుండి బయటపడాలని, అలాగే ధనం స్థిరంగా ఉండాలని కోరుకోండి. తర్వాత ఈ దారాన్ని మీ దేవుడి ముందు పెట్టి ఉంచండి. ఒక రాత్రి అంతా, అంటే బుధవారం రాత్రి అంతా దేవుడి ముందు పెట్టి ఉంచండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ దారం మీరు దేవుడి ముందు పెట్టిన తర్వాత గురువారం ఉదయం మీరు స్నానం చేసి, అంటే రాత్రి దేవుడి దగ్గరే ఉంచండి. గురువారం స్నానం చేసిన తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన దారాన్ని తీసుకొని కొంచెం గంధాన్ని తీసుకొని ఏదైతే ముడులు వేసాం కదా, ఆ ముడుల మీద గంధాన్ని తడిపి బొట్టుగా పెట్టండి. కుడి చేత్తో ఉంగరపు వేలుతో బొట్టుగా పెట్టండి. గంధాన్ని, మంచి గంధాన్ని బొట్టుగా పెట్టండి. బొట్టుగా పెట్టి మీరు మీ చేతికి కట్టుకోండి. మీరు ఏ చేతికి కట్టుకోవాలని అనుమానం ఉంటుంది. మీరు దీన్ని కుడి చేతికి కట్టుకోండి. ఒకవేళ మీకు కుడి చేతికి కట్టుకోవడం వీలు కాని వారు మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఈ దారాన్ని మీరు తయారు చేసి కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వకూడదు. ఎవరికి వారు సమస్యలు ఉన్నవారు వారు మాత్రమే చేయాలి, అంతేగాని మీరు చేసి వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. ఇది మీరు పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. మీరు ఇంటి దగ్గరే ఉంటామంటే అంటే చేతి దగ్గర చేతి కట్టుకోండి, మెడలో వేసుకోకూడదు, చేతికి మాత్రం కట్టుకోవాలి, లేదా హ్యాండ్ బ్యాగ్లో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. తర్వాత మీరు ఈ దారాన్ని పాడైపోయింది అనుకోండి, ఒక నెల రోజుల తర్వాత కరెక్ట్గా ఒక నెల కనుకోండి, కాస్త చీకిపోయింది, కలర్ వెలిచిపోయింది, మీరు మళ్ళీ బుధవారం నాడు పాత దారాన్ని బుధవారం నాడు తీసి కొత్త దారాన్ని మళ్ళీ బుధవారం నాడు పూజ చేసుకొని మళ్ళీ గురువారం నాడు మీ చేతికి కట్టుకోండి. మీరు పర్సులో పెట్టుకున్న దారాన్ని అయినా సరే, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్న దారాన్ని అయినా సరే నెలకు ఒకసారి మార్చుకోండి. పాత దారాన్ని ఏదైనా చెట్టు మొదల్లో లేదా పారే నీళ్ళలో పెట్టండి. ఇప్పుడు మనం చేస్తున్నాం కదా, ఇది బుధవారం నాడు ఇలా పెసలు తీసుకోండి, ఒక యాభై గ్రాముల పెసలు తీసుకోండి. వీటిని మీరు చక్కగా నానబెట్టి, అంటే బుధవారం నాడు మీ పూజ అయిపోయిన తర్వాత నానబెట్టండి. గురువారం నాడు వీటిని మీ దగ్గరలో ఏదైనా ఆవు ఉంటే ఆవుకు తినిపించండి. ఒకవేళ ఆవు లేదనుకోండి, ఈ పెసల్ని మీరు ఏం చేస్తారంటే ఇవి కాస్త ఊబుతాయి. వీటిని మీ దగ్గరలో అంటే ఎక్కడైనా సరే ఖాళీ ప్లేస్లో ఉంటే వాటిని ఆ ప్లేస్లో పెట్టండి. ఇది పక్షులకు కానీ, లేదంటే మీరు మట్టిలో వేసిన మొలకలు వస్తాయి, లేదు చీమలు లాంటివి తింటూ ఉంటాయి. మీకు అవకాశం ఉంటే ఆవుకు తినిపించండి గురువారం నాడు, అవకాశం ఉంటే. అవకాశం లేకపోతే వీటిని మామూలుగా ఒక యాభై గ్రాములు అంటే ఒక పిడికెడు తీసుకోండి, ఎక్కువ కూడా కాదు, పిడికెడు తీసుకోండి, నానబెట్టండి. వాటిని నానబెట్టి రెండో రోజు గురువారం నాడు వీటిని పక్షులకి కానీ జంతువులకు కానీ తినిపించండి. ఒకవేళ పక్షులు లేవు, జంతువులు లేవు, వీటిని ఏదైనా ఖాళీ ప్రదేశంలో చీమలకి అంటే మామూలు ప్రదేశంలో జల్లండి. దీనివల్ల మీకు జాతకరీత్యా ఉన్న బుధుడు యోగిస్తాడు. శ్రీమన్నారాయణుడు మీకు ఖచ్చితంగా మీరు చేస్తున్న ప్రతి పనిలో మీకు సహాయంగా మీకు ఎప్పుడూ మీ మీ వెన్నంటి ఉండి మీకు రక్షణగా ఉంటాడు. ఈ దారం మీరు మాకు పెసలు అందుబాటులో లేవండి, మేము విదేశాల్లో ఉంటాము అనుకునేవారు పెసలతో చేయమాకండి, దారంతో చేయండి. దారాన్ని ఖచ్చితంగా ఇలా కట్టుకొని చేయండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏదైనా సరే ఇది సిద్ధి ఉపాయం, అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మనం ఇది చేసిన తర్వాత ప్రతి బుధవారం బుధవారం నాడు మీరు స్నానం చేసిన తర్వాత, అంటే మీరు రోజు పూజ చేసి అలవాట్లేదు అనుకోండి, స్నానం చేసిన తర్వాత మీరు ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని మీరు మనసులో నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. మీరు ఈ మంత్రాన్ని తలుచుకొని కోరిక చెప్పుకొని, ముందు కోరిక చెప్పుకోండి, తర్వాత మంత్రం తలుచుకొని మీరు ఈ పని చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ప్రతి కోరిక నెరవేరే మార్గం తెలుస్తుంది, నెరవేరుతుంది, ధన సమస్యల నుండి బయటపడతారు. అంత శక్తివంతమైన శక్తి ఈ దారానికి వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.